సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈ నెల 25న రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంద్ అయితే చేయబోతున్నారు. అది కూడా మనకి ఎందుకు బంద్ చేస్తున్నారు, ఏం బంద్ చేస్తున్నారు అనేది కూడా పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సో బంద్ అయితే చేయబోతుందన్నమాట. దీనికి గల కారణం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వైన్ షాపులు బంద్ అయితే చేయబోతున్నారు. వైన్ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారంటే హోలీ పండుగ సందర్భంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం హోలీ పండుగ సందర్భంగా వైన్ షాపులు అయితే బంద్ చేస్తుంది. ఎందుకంటే పండగ హడావుల్లో అందరూ కూడా మొత్తం అందరూ కూడా దీనికి సంబంధించి రోడ్ల మీదే ఉంటారు కదా. సో ఈ నేపథ్యంలో రోడ్ల మీద ఉండి రోడ్ల మీద తిరుగుతూ ఎలా పడితే అలాగా సో ఈ పండగ సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కువగా ఎవరైతే మందు బాబులు ఉన్నారో వారందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఫుల్గా తాగి ఎలా పడితే చేస్తారు కాబట్టి ముందుగా వైన్ షాపులు అన్నీ కూడా బంద్ అయితే చేస్తున్నారన్నమాట. సో అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆయా బేస్ చేసుకొని అక్కడ విద్యా సంస్థలు కూడా బంద్ చేయాలా ఏంటి అనేది అయితే ఆల్రెడీ విద్యా సంస్థలు అయితే సెలవే, హోలీ రోజు పబ్లిక్ హాలిడే కాబట్టి. సో చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో ఇక్కడ కోచింగ్ సెంటర్ లాంటివి ఇటువంటివన్నీ కూడా వాటిని కూడా మ్యాక్సిమం అయితే మూయించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో 25వ తారీఖున ఈ విధంగా అయితే మొత్తం బంద్ అయితే చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.